ప్రధానమంత్రి మోడీని మొదలు పెట్టుకుంటే, కొండ మీద వెంకటేశ్వర స్వామిని మొదలు పెట్టుకుంటే, ఒక జీసస్, అల్లా, దేవుడు, దెయ్యం ఏమి లేదు. ఎవరిని పడితే వాడు వీడి వాడిని బూతులు బూతులు తిట్టుకోను, వాడు వీడిని బూతులు తిట్టేసుకోను. ఇది మనకి ఆర్టికల్ నైన్టీన్ ఏ ఇచ్చిన ఒక వరం.
సెలబ్రిటీస్ కి మనోభావాలు ఉండవా? జాతకాలు జ్యోతిష్యాలు చెప్పే వాళ్ళకి మాత్రమే మనోభావాలా? ఇష్టం ఉన్నట్టు సెలబ్రిటీల మనోభావాలు దెబ్బతీసేసి ఇప్పుడు ఆర్టికల్ పంతొమ్మిదిని అడ్డం పెట్టుకుని మేము ఇలాగే వాగుతామని సమర్థించుకుంటున్న వ్యక్తుల్ని ఏమనాలి? భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది అసలు ఏం చెప్తుంది? పక్కనోళ్ల పర్సనల్స్ ని, పక్కింటి బాంధవ్యాలని వాళ్ళ దాంపత్యాల్లోకి చొరబడండి, ఇష్టానుసారంగా మాట్లాడేసేయండి, మీడియాని వాడుకోండి, భారత రాజ్యాంగమే మాకు భరోసా. వేణుస్వామి సతీమణి మాట్లాడుతున్నారు. ఒక educated person, I respect her a lot. అంటే చదువుకున్న వాళ్ళు కూడా ఇలా మాట్లాడడం, అలాంటి వాళ్ళని సమర్థించడం చూసిన తర్వాత భారత రాజ్యాంగంలో ఆర్టికల్ నైన్టీన్ అసలు ఏం చెప్తుంది? ఆర్టికల్ నైన్టీన్ మీద ఉన్న గౌరవంతో అందరికీ అర్థమయ్యేలా అవగాహన కల్పించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. భావ వ్యక్తీకరణ మనుషులకు మాత్రమే ఈ ప్రకృతి ప్రసాదించిన వరం. దీన్ని భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులుగా గుర్తించడమే కాకుండా వాటి రక్షణకు కూడా మేధావులు అంబేద్కర్ లాంటి వారు పెద్దపీట వేశారు. అయితే భావస్వేచ్ఛ హక్కు అంటే ఏంటి? భావస్వేచ్ఛ హక్కు అంటే పక్కన వాళ్ళ పర్సనల్స్, లేదా వాళ్ళు ఉంటారా విడిపోతారా, పుట్టబోయే పిల్లల రంగు రూపు, లేదా ఫ్యూచర్లో వాళ్ళ ఆల్కహాల్ అభిరుచులు, ఇలాంటి హక్కుల్ని పొందడం కాదు. అధికరణ పంతొమ్మిది క్లాస్ ఒకటి ఏలో పౌరులకు భావ ప్రకటన స్వేచ్ఛను ప్రసాదించింది. ప్రతి పౌరుడు తన భావాలను స్వేచ్ఛగా వ్యక్తపరచవచ్చు. ఇక్కడ స్వేచ్ఛ మనోభావాలను దెబ్బతీసే స్వేచ్ఛ కాదు. మాటలు, రచనలు, ఇతర ప్రసార మాధ్యమాల ద్వారా తన అభిప్రాయాన్ని తెలియచేయొచ్చు. కానీ జాతకం పేరు వాడుకునో, జరుగుతుందో జరగని తెలియని వాటిని వాళ్ళ సొంత పాపులారిటీ కోసం ఎస్ నాకిచ్చడం, వాళ్ళ మిస్సెస్ మాట్లాడిన మాట ఇది పూర్తిగా నేను చెప్పలేను. అయితే మనుషుల భావాలు అంటే ఇతరుల భావాలను నువ్వెందుకు వ్యక్తపరుస్తావు? ఒకవేళ నాగ చైతన్య, శోభితా ధూళిపాళ్ల వచ్చి ప్లీజ్ మాకు జాతకం చెప్పండి అని మీ దగ్గరకు వచ్చి అడిగితే ప్రకటించుకోండి అని కూడా మీకు రైట్స్ ఇస్తే మీరు చెప్పొచ్చు. మీరు ఫీజు మాట్లాడుకోలేదు, వాళ్ళ పర్మిషన్ తీసుకోలేదు, ఇష్టానుసారంగా వాళ్ళ పర్సనల్స్ ని రోడ్డు మీదకి తెచ్చేస్తున్నారు. ఉండొచ్చు, ఊడిపోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. Who are you to say this all nonsense? బహుశా వేణుస్వామి మీద పరువు నష్టం దావా అంటే సివిల్ సూట్, ఇది డిఫమేషన్ సూట్ వేసే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.